చోటి కితాబ్ ఇది చాలా చిన్న ఉన్నది జస్ట్ వన్ చాప్టర్ కేవలం కేవలం ఒకటే అధ్యాయం అండి దీనిలో వచనాలు ఉన్నాయి బట్ ఇట్ కవర్స్ గీత ప్రకటన వరకు సమస్తాని కూడా ఇందులో చూపించబడుతున్నది బుక్ ఆఫ్ ప్రకటన గ్రంథము గుర్తుల పుస్తకము అనే వర్తమానము रहा सो व्हेन आई गॉट टू पेरो आई वांटेड टू पिक दिस बुक ऑफ जूड मैं इस यहूदा की पत्री को उठाना चाहता था नेनु ई एक यहूदा रासना पत्रिकनु नेनु इतको गोरतुना नेनु बट इट इज वेरी डीप ही सेड लेकिन मेरी बताइए बहुत ज्यादा गहरी किताब है काना नेवन अडंडी दी चाला लोथई नदी अन्नाडाइना एंड ही सेड आई डोंट हैव दैट सफिशिएंट टाइम नाउ और अमेरिका मेरे पास इतना ज्यादा समय अभी नहीं है और अनिल आगोड अन्नाडो ना देखन दानिनी बोधिंचडकु कावलसनंत समय मोडा नक लेद अन्नाडाइना सो आई एम पिकिंग अप अनदर बुक तो मैं एक और पुस्तक ఈ ంతిస్ కాదండి చచ్చిపోయాడు యూధా ద బ్రదర్ ఆఫ్ ప్రభు అయిన యేసుకు సవతి కుమారుడు సవతి సహోదరుడు అన్నమాట అంటే సవతి కుమారుడు పుట్టిన కుమార్ సహోదరుడు మరి పన్నచాల పండగా వచ్చిన సమయంలో భాయ్ ఒక సహోదరులు ఉండే తెలుసుక్రీస్తు ఎలాంటి లైంగిక చర్య లేకుండా జల్మించాడు ఈ వౌల్ ఫస్ట్ ఆఫ్ ఫ్యామిలీ ఆఫ్ జోస్ఫ్ అండ్ మేరీ యూసుఫర్ మరియు పెహలోటా మరి అదను యోసేపు మరియు యొక్క కుటుంబంలో అతనే జేసుడిగా పుట్టినవాడు కెమ్ అండ్ బ్రో ద వేస్ను ఆకరకే పర్దే కోడా

మిగతా పిల్లలు కూడా జన్మించబడ్డారు సహోదరులో ఒకడే ఉన్నాడు జేమ్స్ అండ్ జాన్ Ah, ah. जो पत्री आपको मिलेगी बाइबल में याकूब की वो याकूब और यहुना नहीं है मरी इकड़ा बाइबल लो आ याकूब रासन पत्रिका नहीं रहते मेरे को घर मर तो ना दो आदि योहानु याकूब लो तो उन्हें याकूब दिखा दे दी That James was beheaded by Herod in Acts chapter twelve sadly exactly. वो वाला जो याकूब था उसका सर काट दिया गया प्रेतों का बारवें अध्याय में <laughs>

విధౌట్ సెక్స్ పెగెంట్ సెక్స్ ఆయన లై వచ్చిన లేకుండా వచ్చిన వాడు జీస్ అస్స క్రైస్ వాళ్ళు ఫస్ట్ మౌన్ ఆట్ ఫ్యామిలీ నిజమైన తండ్రి వారు అంటే దేవుడై ఉన్నాడు జోస్ నోన్ యాక్చువల్ హిస్ ఫాదర్ యూస్ వాస్తవి వాస్తవంగా యోసే పాత్రి తండ్రి కాదు మీ నో దాట్ ఇన్ ద మెసేజ్ తెలుసు ఆదర్శ్ కెమ్ ఈ సహోదరు చెప్పారు

దోకే బీచ్ మే మరి యోహాను ఏడవ అధ్యాయం మనకు మరి అపోస్తల కార్యము రెండవ అధ్యాయానికి మధ్యలో ఏదో జరిగింది ఇట్స్ నాట్ రిటన్ ఇన్ ద బైబిల్ బైబిల్ మే ఏ దర్జ్ నహీ పరిశుద్ధ గ్రంథములో రాయబడి లేదు బట్ ఇట్స్ ఇన్ ద బైబిల్ లేకిన్ ఏ బైబిల్ మే చిపా హై హ్యాపెన్ టు దీస్ బ్రదర్స్ కుచ్ హువా కే సాత్ ఇస్ ఏదో జరిగినది దట్ దే బికేమ్ బిలీవర్స్ ఇదే విశ్వాసి బన్ గయే దాని ద్వారా వాళ్ళు విశ్వాసులు అయ్యారు హౌ అండర్స్టాండింగ్ క్యా ఉన్నదా అండ్ దే స్టార్టెడ్ బిలీవింగ్ ఆన్ జీసస్ ఆర్

నెవర్ లూజ్ హోప్స్ ఫార్ ఫ్యామిలీ పరివారిక ఆ శావ మేగా మీ కుటుంబం విషయంలో ఎన్నడూ కూడా మీరు నిరీక్షణను కోల్పోవద్దు అరే సందే కోత సహోదరుడు నా కుటుంబస్తు అంగీకరిస్తలేదు వింటలేదు రేపు చూడండి మీరు వర్తమానాన్ని వారితో పంచుకుంటూనే ఉంది వాళ్ళు విన్నా వినకపోయినా ఉండండి ఉండండి వాళ్ళతో కీప్ ఆన్ డ్రాపింగ్ సమ్ కొన్ని లేదా విత్తనాలను వారిలో వేస్తా డోంట్ నో వెన్ కబ్ మీకు ఎప్పుడో వేర్ హౌ కాపర్ ఎక్కడ ఎలా చిత్తములో ఉంటది Finally some people get converted. कुछ लोग है जिनका मन बार ऐसा होता एमी But one day it happens. लेकिन एक ये है सहोद తెలుసండి సోదర్ బెం గారి కూటములలో ఒక సోదరుడు ఉండేవాడు అని పేరు జోసన్ బోస్ అవును ఫ్రంట్ బ్రదర్ వాస్ ంగ్స్ట్టి uh, <laughs> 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 కే ఒక మనుషులు మాత్రమే కాదండి ఆయన ఒక ప్రభక్త ఉన్నాడు ఆయనకు ఆ విషయాలు ముందే తెలుస్తాయి బోస్ బ్రదర్ బ్రానం ఫేవర్డ్ హిమ్

ఈ చికాగోలో ఉన్న దైవక దేవుని సేవకుల యొక్క సమావేశంలో నాలుగు వంద నాలుగు వందల మంది సేవకులు సౌద బెండం గారు ఆయన వైపు ఉంటున్నారు వ్యతిరేకమయ్యారు ప్రాఫిట్ రెడీ అండ్ స్టే విత్ ఈ వాజ్ కానీ సౌదర్ బెండం గారు ఆ నాలుగు వందల మంది సేవకులను విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు ఒక్క సహోదరుడితో కలిసి నిలబడడానికి Then in the end of his ministry, तबूर की शेफ काई के खात्मे पर, मराये लोगों भर्चेरियों का चिवरी लो। In the very last year, 1965, उस अंतिम साल जो कि उन्नेशन पैसक था, अधे पंतमंदलरवे के समाचरम चिवरी, चिवरी साहब चमलाया रहा, भर्चेरे लो। Brother Branham told his church, भाई Branham ने अपनी कलीसा को बताया, भाई ने लोगों संघ में लोगों सौंपने में कर जब पै

కొన్ని కలిగిన జనులు ఒకటవుతా ఉంటారు ఆయన ఎవరికైనా బోధిస్తున్నప్పుడు సాక్షిస్తున్నప్పుడు లూజ్ హోప్స్ కవి ఆ శావు నిరీక్షణను ఎప్పుడు పోగొట్టుకోవద్దు సేమ్ ఎనర్జీ యు హ్యాడ్ ఫస్ట్ టైం కీప్ ఆన్ మెయింటైనింగ్ తాకత్ రక్భంలో నువ్వు ఏ శక్తిని కలుగున్నావో అది చివరి వరకు తెలుసుకొని ఉన్నావో అలాగనే అతను కూడా ఒక రోజు తెలుసుకుంటాడు Came from natural birth birth. to a spiritual birth. Amen. जो so है ఎవరైతే లైంగిక క్రియ ద్వారా జన్మించబడిన వాడున్నాడో అతను లైంగిక చర్య లేకుండా జన్మించబడిన జన్మించబడిన వారిని అతను గ్రహించలేకపోయాడు అర్థం చేసుకోలేకపోయాడు